హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో Mullangi Pachadi ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సిన ఐటమ్ ఏంటి, ఎలాగా రెడీ, తయారీ విధానం ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడైతే కనుక నేను ఇక్కడ ఒక్క Mullangiలో సగం తీసుకుని చిన్నగా కట్ చేశానండి. సన్నగా తరుక్కున్న దానికి ఉప్పు అయితే యాడ్ చేస్తాను. అంటే మనకి ఎంత కావాలో అంత మాత్రమే ఉప్పు యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసరికి ఒక్క టమాటా ముక్కలు, ఒక్క టమాటో చిన్నగా కట్ చేసి వేసేసుకోండి. మీరు దీన్ని పచ్చడిగా తినొచ్చు, సాలెట్లుగా తీసుకోవచ్చు. ఇక్కడ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి. నెక్స్ట్ వచ్చేసరికి నేను వేసే ఇంగ్రీడియంట్స్ ఒక్కటి వచ్చి మెయిన్ చాలా అంటే చాలా టేస్టీగా ఉండే మనకి ఇక్కడైతే కనుక నేను వేసేది కారం, అలాగే ఇక్కడ నువ్వుల పొడి, కారం, నిమ్మరసం వేసాను. రుచికి తగ్గంత కారం వేసానండి. పచ్చిమిర్చి ఎంతో సులభంగా చేసుకునే ఇది సాలెట్లా తినొచ్చు, పచ్చడిగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. దీంట్లో కొంచెం నిమ్మరసం అయితే యాడ్ చేశాను. మీరు సాలెట్లాగా తీసుకున్నారంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ అన్నీ చాలామందికి గ్యాస్ ప్రాబ్లం ఉంటూ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా సాయంకాలం మీరు భోంచేసే సమయంలో ఒక్క గరిటెడు వేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. పచ్చిమిరకాయ వద్దనుకుంటే మీరు, నేను పచ్చడిగా చేశాను కాబట్టి పచ్చిమిర్చి వేశాను. మీరు వద్దనుకుంటే కనుక పచ్చిమిర్చి తీసేయండి. నేను కొంచెం కారం కూడా వేసాను, అది కూడా తీసేసి మీరు సాలెట్లో వాడుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం కొత్తిమీర కట్ చేసి సన్నగా తరిగేసి వేసానండి. మీ ఇష్టం, ఎలాగైనా ఉపయోగించుకోవచ్చు. నేనైతే కనుక పచ్చడిలాగా తిన్నాను, అలాగే సాలెట్లా కూడా మిగిలింది తిన్నానండి. చాలా బాగుంది. నువ్వు పొడి వేసాం కాబట్టి కమ్మగా ఉంటుంది, కాల్షియం ఉంటుంది మనకి. కాల్షియం లేని వాళ్ళకి కాల్షియం ఉంటుంది, గ్యాస్ ప్రాబ్లం ఉండదు. మనకి హాస్పిటల్ పని ఏమీ లేకుండా ఎంత సులభంగా చేసుకునే ఇది పచ్చడి, ఇన్స్టెంట్ Mullangi Pachadi అయితే చూశారు కదా. ఈ తయారీ విధానం ఎంత సులభంగా ఉందో. నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి తీసేస్తున్నానండి, ఎక్కువగా చేయలేదు కాబట్టి. చూశారు కదా. మరొక పచ్చడి అయితే మనం చూసేద్దాం. ఇదే Mullangiతో మరొకటి ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలనే దాని గురించి చూద్దాము. ఇక్కడైతే కనుక ఈ పచ్చడి ఎంత సులభంగా ఉందో చూసారా. నువ్వు పొడి వేసాను, టేస్టీగా ఉంటుంది. కాకపోతే వన్ డే మాత్రమే ఉంటుందండి. ఇది ఎక్కువ పెడితే కనుక దాని టేస్ట్ అనేది మారిపోతుంది. సో ఎక్కువసేపు పెట్టకుండా ఆ ఒక్క రోజుకు మాత్రమే మీరు కలుపుకోవడానికి ట్రై చేయండి. అప్పటికప్పుడు చాలా బాగుంటుంది. చూసారు కదా. మరొక పచ్చడి చూద్దామండి మనం ఇప్పుడు. మరొక పచ్చడి ఏంటి అంటే Mullangi Pachadi. ఇన్స్టెంట్గా మనం మామిడికాయ పచ్చడి కలుపుకుంటూ ఉంటాం కదా, సేమ్ డిట్టో అండి, అలాగే కలుపుకు కలుపుతాను నేను.
ఉబ్బొస్తున్నట్టుంది, ఇప్పుడు బాగుంది.
చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే మరింత బాగుంటుంది.
దీన్నే కంటిన్యూ చేయండి.
పరోటా, చపాతీ, సో దానికంతా చాలా బాగుంటుంది. ఇది కూడా ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవచ్చు అనే దాని గురించి చూద్దాం.
కొన్నాక ఇంకా దాన్ని కంటిన్యూ చేయనప్పుడు ఇంకా దాన్ని బాగుంటుంది.
ఇక్కడ మిగిలిన వాటితో నేనైతే ఇక్కడ రెండు ముల్లంగిలు తీసుకున్నాను. దాంట్లో ఒకటే యూజ్ చేస్తానండి. ఒక దాంట్లో సగం దానికి, సగం దీనికి. ఇక్కడ కూడా చిన్నగా తరిగి పెట్టుకున్న Mullangi ముక్కలు, రుచికి తగ్గంత ఉప్పు. ఆ ఉప్పు వేసాక బాగా కలపాలండి. దాంట్లో ఉన్న వాటర్ ఏదైతే ఉందో అది బయటకు వచ్చేస్తుంది. మీకు ఇది రెండు మూడు రోజులైనా ఉంటుంది, పాడవదండి. మీరేం టెన్షన్ పడవసరం లేదు దీనికైతే కనుక. దీంట్లో వన్ టీ స్పూన్ వరకు కారం వేసాను, ఒక్క చిటికుడు పసుపు. మనకి చాలా టేస్టీగా ఉండే ఈ పచ్చడి మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. ఇది కూడా ఒక రెండు మూడు రోజులు ఉంటుంది కాబట్టి టెన్షన్ అనేది లేదండి. భలే ఉంటుంది. పెరుగన్నంలోకి కానీ లేదా మనకి పరాటాలు చేసుకుని ఏ కూర కావాలనుకోకుండా ఇది నంచి పెట్టుకుని తినేయచ్చు, చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాగ గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకట్ట ఏ ప్రాబ్లం లేకుండా చక్కగా ఉంటుంది. ఇక్కడ ఒక్క నిమ్మకాయ రసం తీసి వేసేసాను. పుల్ల పుల్లగా కమ్మగా టేస్టీగా భలే ఉంటుందండి. మనకి పచ్చడి ఎంత ఈజీగా పొయ్యి వెలిగించకుండా చేసే పచ్చళ్ళు అంటే మీరు నమ్ముతారా? నమ్మరు కదండి. రెండే రెండు నిమిషాల్లో మనకి ఈ రెండు పచ్చళ్ళు చేసేసాం. సో ఇలా చేసే పచ్చడి కోసం మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పూర్తి వీడియో చూడండి, ఎంత ఈజీగా నేను చేశాను అనేది. Mullangi అయితే కనుక మంచి టేస్టీగా ఉంది. నేను ఇక్కడ ఒక చిన్న స్పూన్తో ఒక్క చిన్న స్పూను ఆయిల్ అనేది వేసానండి. మీకు ఈ పచ్చడి వారం రోజుల పాటు ఉంటుంది బయట అయితే. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. భలే ఉంటుందండి. దీంట్లో లెమన్ వేసాం కాబట్టి పాడవుతుంది అనే టెన్షన్ అనేది ఉండదు. మీకు ఇంకొక విషయం చెప్పనండి, దీంట్లోకి గానుగ నూనె కన్నా లేదంటే మామూలుగా వాడే నూనెల కన్నా ఆవాల నూనె వేసుకుంటే మరింత టేస్ట్ ఉంటుంది. కాకపోతే వేడి చేసి చల్లార్చుకుని వేసుకోండి, చాలా టేస్టీ, హెల్తీ కూడా అది. చూసారా ఎంత బాగుందో? నేనైతే ఉత్తి పచ్చడే తినేసానండి, అంత బాగుంది. మా మనవరాలకు కూడా చాలా బాగా నచ్చిందండి ఈ పచ్చడి, అంత బాగుంది. సో ఇదైతే ఒక్క పూటకు వస్తుంది, ఎక్కువ రాదు. ఎక్కువ చేసుకుని పెట్టుకునే వాళ్ళకైతే నేను చెప్పేది ఒకటేనండి, మీరు మీరు వాడేసాక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే ఒక రెండు మూడు రోజులైనా ఉంటుంది. బయట కూడా పెట్టుకోవచ్చు. సో బయట పెట్టుకోను అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you so much friends.